ఈరోజు పోలీస్గా మేము చేసే పని ప్రజలకి గుర్తుండిపోవాలి. ఒక్కొక్క ఆస్పెక్ట్ తీసుకున్నా నేను చాలా క్లోజ్గా మానిటర్ చేస్తాను వాళ్ళని, ఎందుకంటే నాకు కూడా చాలా ఇంట్రెస్ట్. అందువల్ల చాలా క్లోజ్గా మానిటర్ చేసేటప్పుడు కూడా వాళ్ళని ఒక్కసారి నేను గమనించుకుంటా ఉంటే ప్రతి చిన్న ఆస్పెక్ట్లోని కూడా నాకు మా ఏబిఎన్ విలేకరి వీళ్ళందరూ కూడా, మేడం బెంజ్ సర్కిల్ దగ్గర చాలా ట్రాఫిక్ ఉందండి, ఇంకో ఫ్లైఓవరే కట్టాలండి అన్నారు. నిజమేనమ్మా, కానీ ఫ్లైఓవర్ కట్టాలంటే డబ్బులు ఎక్కువ అవుతాయి, ఏం చేయాలి అన్న ఆలోచించుకుని ఇంకా నా ఆలోచన నాలోనే ఉంది. ఈ అస్త్రం అని చెప్పి ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నుంచి ఒక యాప్ పెట్టి ఈరోజు నేను చాలా సందర్భాల్లో అబ్జర్వ్ చేస్తూ ఉంటా, ఎక్కడైనా ట్రాఫిక్ ఆగుతుందా, ట్రాఫిక్ ఎక్కడైనా ఆగితే ప్రజలు ఎక్కడైనా ఇబ్బందులు పడుతున్నారా, పిల్లల స్కూల్ నుంచి వదిలే టైం కానీ ఆఫీసెస్ వదిలే టైం కానీ పరిస్థితి ఎలా ఉంది, ఇవన్నీ చూసుకునేటప్పుడు నేను రెగ్యులర్గా ఈ భవానీ దీక్ష విరమణ టైంలో కమాండ్ కంట్రోల్ రూమ్కి వెళ్ళినప్పుడు మా వసంత కృష్ణ ప్రసాద్ గారికి ఎలాగైతే ఎక్స్ప్లెయిన్ చేశారో యాజ్ is explain నాకు మన సిపి గారు చేశారు. నిజంగా నేను అనుకున్నాను మిగతా ఊర్లలో కూడా, ముఖ్యంగా విశాఖపట్నం, తిరుపతి ఇలాంటి సిటీస్లో కూడా ఈ యాప్ను ఉపయోగించుకొని మనం ఈ ట్రాఫిక్ని మనం కొంచెం నియంత్రించుకోవచ్చు. మనం బెంజ్ సర్కిల్ దగ్గర ఆగామా ఒక అరగంట గంట పడుతుందని మెంటల్గా ఫిక్స్ అయిపోతారు విజయవాడ ప్రజలు. కానీ ఈరోజు దాన్ని కూడా తగ్గించి మేము ఓవరాల్గా మొత్తం క్లియర్ చేసేసామని పోలీసులు కూడా చెప్పట్లే. అది కొంతవరకు దాన్ని రన్నింగ్లోకి వెళ్ళేసరికి వస్తుంది.